హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజైతే ఆసరా పెన్షన్స్ కొన్ని జిల్లాలకైతే రిలీజ్ చేయబోతున్నారండి. చాలా ఎక్కువ శాతం ఈ రోజు నుంచి డబ్బులు అయితే రిలీజ్ కాబోతున్నాయని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. నిన్న మొన్నటి వరకు కూడా అక్కడక్కడ అంటే హైదరాబాద్ వాళ్ళకి అక్కడక్కడ, మల్కాజ్గిరి వాళ్ళకి మాత్రం అక్కడక్కడ పడుతున్నాయి. కానీ కంప్లీట్గా అయితే రిలీజ్ చేయట్లేదు. మరి అది ఎక్కడ ప్రాబ్లం అనేది మనకు కూడా అర్థం కావట్లేదు. అక్కడక్కడ మాత్రమే పడుతున్నాయి. ఈ రోజు నుంచి మాత్రం ఎక్కువ శాతం అన్ని జిల్లాలకు రిలీజ్ చేస్తారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఇది గత 3 నెలలుగా ఇట్లానే జరుగుతుందండి. ఫస్ట్ తారీఖు లోపల అరాకొరాగా పడుతున్నాయి చాలా తక్కువ మందికి. ఫస్ట్ తారీఖు తర్వాత అయితే మాత్రం బాగా ఎక్కువ శాతం మందికి రిలీజ్ చేస్తున్నారు. నిన్నటి వరకు కూడా చాలా అరాకొరాగా పడ్డాయండి చాలా తక్కువ మందికి. కానీ ఈ రోజు నుంచి మాత్రం చాలా ఎక్కువ శాతం పెన్షన్స్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యి మనకి రేపు సండే కాబట్టి రేపు బ్యాంకులు ఉండవు కాబట్టి రేపు వదిలేస్తే సోమవారం నుంచి మళ్ళీ పేమెంట్స్ అయితే స్టార్ట్ అవుతాయండి. 1 నుంచి 6వ తారీఖు లోపలే మనకి ప్రతి ఒక్క జిల్లాకు కూడా కంప్లీట్గా వేసేస్తున్నారండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.